తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ మున్సిపల్లో పారిశుద్ధ కార్మికుల కోసం కొనుగోలు చేసిన వస్తువులు, సామాగ్రి కొనుగోలు స్కామ్లో నిజాలు తేల్చేందుకు పోరాటం చేయడం జరుగుతుందని మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సంగీత అజయ్ సింగ్ ఠాకూర్ అన్నారు. శుక్రవారం ఆమె మీడియాతో మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు రూపాయలు 50 లక్షలు వెచ్చించి వస్తువులు, నూనె సామాగ్రి కొనుగోలు విషయంలో దుబారా జరిగిందని ప్రచారం జరుగుతుందని తెలిపారు. దీనిపై పూర్తి సమాచారం అందించాలని మున్సిపల్ అధికారులకు ఆర్టీఐ ద్వారా దరఖాస్తు చేయడం జరిగిందన్నారు. గత కౌన్సిల్ సమావేశంలో ఇదే విషయంపై కార్మికులకు వస్తువులు కొనుగోలు చేసేందుకు రూపాయలు 40 లక్షలతో అంశాన్ని ప్రవేశపెడితే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సమక్షంలో వ్యతిరేకించడం జరిగిందని గుర్తు చేశారు. తాజాగా 40 లక్షలు కాకుండా రూపాయలు 10 లక్షలు పెంచి రూపాయలు 50 లక్షలతో కొనుగోలు చేయడము ఆశ్చర్యానికి గురిచేసిందన్నారు. 300 చీరను 1800కు వెచ్చించినట్లు, గత సంవత్సరం మిగిలిన పాత సామాగ్రిని కలిపి నిధులు దుబారా చేసినట్లు ఆరోపణలు వచ్చాయని తెలిపారు. దీనిపై పూర్తి వివరాలు సేకరించేందుకు ఆర్టీఐ వేయటం జరిగిందని, కార్మికులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామన్నారు. ఈ అవినీతిపై అధికార పార్టీ నాయకులు స్పందించకపోవడం విడ్డూరమన్నారు. ఎమ్మెల్యే స్పందించి దుబారా ఖర్చు విషయంలో చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయిన స్కామ్ దాంట్లో కూడా మళ్ళీ అప్పీల్ చేసి మళ్ళీ దాని గురించి ఇన్ఫర్మేషన్ అడగడం జరిగింది. ఈ దాని గురించి మాత్రం మేము వదిలేది లేదు. మేము పై వరకు వెళ్తాము, పై అధికారుల వరకు వెళ్తాము. కలెక్టరేట్ కావచ్చు, సిడిఎం కావచ్చు, ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, కావాలైతే సీఎంకి కూడా అడుగుదాము. కాదంటే న్యాయస్థానాన్నైనా అప్రోచ్ అయ్యి దీని గురించి మా కార్మికులు వాళ్ళు రోజు చేసి పొట్ట గడుపుకునే వాళ్ళకు వాళ్ళని పొట్టగొట్టడం చాలా అన్యాయం. దీనిపైన మేము గట్టిగా మేము దీన్ని పోట్లాడి వాళ్లకు న్యాయం చేయాలని మేము ఈరోజు నేను మన తాండూరు గౌరవనీయుల ఎమ్మెల్యే మన బుయన్ మనోహర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ అన్యాయాన్ని ఆపాలి, లేకుంటే మేము న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఇంకోటి న్యూస్లో చూసినాము, 1800కు ఒక చీర పెట్టి కొన్నారు అని అన్నారు. మళ్ళీ అది 1800 చీర అని నిరూపించాలి. 200, 300 చీర తెచ్చి 1800 చీర అని మాకు బిల్లు చూపిస్తే అది ఏంటిది? ఎవరికి అన్యాయం చేస్తున్నారు? కార్మికులకు అన్యాయం చేస్తున్నారు. మీరు నిజంగా 1800 కాదు, 10,000 చీర ఇచ్చినా మేము సంతోషిస్తాము. కానీ మీరు 200, 300 చీర తెచ్చి 1800అది, 2000అది అంటే మేము ఒప్పుకోం కదా. అది ఎవరికి లాస్ అవుతుంది? కార్మికులకు నష్టం చేస్తున్నారు మీరు అన్ని విధాలుగా. రోజు వాళ్ళ జీవితాలు గడుపుకునే కార్మికులు రోజు కూలీనాలు చేసి వాళ్ళు డ్రైనేజ్ పనులు చేసుకుంటారు రోడ్ల మీద. అలాంటి పనులు మనం ఒక్కరోజు చేయలేము. అలాంటి వాళ్ళు అంత కష్టపడుతూ చేసే వాళ్ళక్క కడుపు కొట్టుకుంటూ మరి అధికారులు దీన్ని ఈ విధంగా మిస్యూజ్ చేస్తూ ఉంటే మరి అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు? మళ్ళీ ఎమ్మెల్యే దృష్టికి ఇది వెళ్ళిందా లేదా? అది వెళ్ళకుండానే మళ్ళీ వీళ్ళు లాస్ట్ ఇయర్ 40 లక్షలకే కాదు అని మన ఎమ్మెల్యే గారు దాన్ని క్యాన్సల్ చేయడం జరిగింది. అలాంటిది ఏ ధైర్యంతో మళ్ళీ 10 లక్షలు కలిపి వీళ్ళు పెట్టడం జరిగింది? మరి దీనిపైన ఎందుకు ప్రశ్నించడం లేదు? దీనిపైన ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు అని ప్రజల్లో ఇది చర్చ జరుగుతున్నది. 5 రోజుల నుంచి ప్రజల్లో జరిగే చర్చ ఇదే, ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు అని. అయితే ఈ 50 లక్షల ఫండ్తో ఏమేం మెటీరియల్ కొన్నారు, దేనికి ఎంతెంత పెట్టి కొన్నారు? యాక్చువల్ మనం లంసమ్ ఒకటేసారి తీసుకుంటేనే మనకు, మనం కొంటేనే మనకు బయట కన్సెషన్ దొరుకుతుంది. అలాంటిది మరి ఎంతమందికి కొన్నారు, ఎంత కన్సెషన్తో కొన్నారు, ఎంత పర్సంటేజ్ మనకు రిబేట్ దొరికింది, మరి ఏ ఏజెన్సీకి ఇచ్చారు, మళ్ళీ ఇది టెండర్ ప్రాసెసింగా లేకుంటే డైరెక్ట్ ఇవ్వడం జరిగిందా, మరి ఇది ఏ ప్రాసెస్ మీద దీన్ని మూవ్ అయ్యారు అనే దానిపైన ప్రతి దాన్ని వివరంగా అడుగుతూ నేను ఇవాళ ఆర్టీ యాక్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇన్ని రోజుల నుంచి కూడా మరి కార్మికులకు మేమున్నాము, కార్మికులకు మేము చేస్తున్నాము అని గొప్ప గొప్పగా చెప్పుకునే నాయకులు మరి కొందరు అధికార పార్టీ వాళ్ళు, అధికార పార్టీకి తొత్తు పలికే వాళ్ళు చాలామంది కూడా మరి కార్మికుల పట్ల మేము వివక్ష చూయించకుండా వారి గురించి పోరాడతాము అన్న వాళ్ళు మరి ఇప్పటికీ దానిపైన స్పందించలేదు. మళ్ళీ మున్సిపల్ స్కామ్లో వాళ్ళు కూడా బాధ్యులుగా ఉన్నారా అని ప్రజలకు అందరికీ ప్రశ్నార్థకంగా మారింది. మరి ఎవరెవరు దీని మీద ఈ స్కామ్లో పాల్గొన్నారు? ఇక్కడ క్లియర్గా స్కామ్ జరిగింది. దాదాపు 30 లక్షల పైనే స్కామ్ జరిగింది. ఇంకో విషయం కూడా, పాత కన్జర్వేటివ్ మెటీరియల్స్ కొన్ని బ్లీచింగ్ పౌడర్స్ కానీ అది లైనింగ్ పౌడర్ లాంటివి కొన్ని మరి పాత మున్సిపల్ ఆఫీస్లో కూడా ఉన్నాయి. మళ్ళీ దాంట్లో కొత్తవి తీసుకెళ్ళి మరి కలుపుకున్నారా? మళ్ళీ దాన్ని కలిపి ఇప్పుడు మీరు ఇది దాంట్లో చూపిస్తారా? ఇప్పుడు ఇది వార్డ్ ఆఫీసర్ అడిషనల్ కలెక్టర్కు కూడా ఈ విషయాలు తెలియవు కదా, ఆయన కూడా శాంక్షన్ చేసి ఉండొచ్చు. కానీ ఏంటిది ఇదేంటి యాక్చువల్ ఇంత అమౌంట్ అయితే కాదు. అందరికీ నమస్కారాలు. గత 5-6 రోజుల నుంచి మనము అన్ని న్యూస్ పేపర్లో వీడియోస్లో కూడా చూసాము. కన్జర్వెన్సీ మెటీరియల్స్ కింద 50 లక్షల ఫండ్తో తెప్పించి మున్సిపల్ వర్కర్లకు ఇవ్వడానికి మెటీరియల్ మున్సిపల్కి వచ్చిందని మనము వీడియోలు మరి న్యూస్ పేపర్లో అన్నీ చూసాము. అయితే గత కౌన్సిల్లో 40 లక్షలు పెడితేనే మేము అందరము కౌన్సిలర్స్ ఆపోజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఎన్నో రోజుల నుంచి కన్జర్వేటివ్ మెటీరియల్స్కి 5 లక్షలు, 6 లక్షలు, మా అంటే 10 లక్షలు, మ్యాక్సిమం 15 ల్యాక్స్, 20 ల్యాక్స్ కావచ్చు. కానీ 40-50 లక్షలు మాత్రం కావు. అలాంటిది అప్పుడు 40 లక్షలు పెడితేనే అది రాంగ్ అని పెట్టొద్దని కౌన్సిల్లో చెప్పినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఇమీడియట్ స్పందించి దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాంటిది ఇప్పుడు మరీ 10 లక్షలు పెంచి 50 లక్షలు ఫండ్ కన్జర్వేషన్ మెటీరియల్ కానీ పెట్టడం జరిగింది. అయితే ఈ మెటీరియల్స్ 50 లక్షలు పెట్టి ఏం